Welcome to Tarot Divine Messages dear viewers. మీ ఎనర్జీని ఎక్కడ పెడితే మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి? మీ టైంని, మీ ఎనర్జీని, మీ ఆలోచనని, మీ శక్తిని మీరు ఎక్కడ వాడటం వల్ల మీకు మంచి ఫలితాలు వస్తాయి అని చూద్దామండి. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ వారి యొక్క శక్తిని, ఎనర్జీని ఎక్కడ వాడటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి? మాట్లాడడంలో, ఇంకొకరిని బ్లేమ్ చేయడంలో అయితే కాదు, అంటే ఇంకొకరికి అగెనిస్ట్గా, ఓకేనా? మాట్లాడడం నెగిటివ్ ఎనర్జీస్ చేయడం వల్ల రివర్స్ అయిపోతాయి తప్ప ఎనర్జీ రాదు, మంచి రిజల్ట్ రావు. అది ఎనర్జీని కరెక్ట్ వేలో ప్రాసెస్ చేయడం కాదు. ఎవరైనా ఒకరు మిమ్మల్ని ఆర్గ్యూ చేస్తున్నారు అంటే వాళ్ళకి మీరు తిరిగి సమాధానం చెప్పడం అనేది, వాళ్ళతో ఆర్గ్యుమెంట్ పెట్టుకోవడం అనేది రైట్ వే కాదు. మీ ఎనర్జీ వేస్ట్. అది బెస్ట్ ప్లేస్ కాదు మీరు ఎనర్జీని, మీ శక్తిని వేస్ట్ చేసుకోవడానికి. అలాగే ఎవరైతే బ్లేమ్ చేయాలి, ఎవరైతే నెగిటివిటీ మాట్లాడుతున్నారో అది వాళ్ళ ఎనర్జీ వేస్ట్. వాళ్ళు అక్కడ రైట్గా ప్రాసెస్ చేయట్లేదు, వాళ్ళ ఎనర్జీని వేస్ట్ చేస్తున్నారు, వృధా చేస్తున్నారు. పాజిటివ్ రిజల్ట్స్కి బదులు నెగిటివ్ మాటలు మాట్లాడి నెగిటివ్ పనులు చేసి వాళ్ళ జీవితానికి వాళ్ళు కొని తెచ్చుకుంటున్నారు. ఓకేనా? స్టక్ అయ్యేలా ఖచ్చితంగా చేయలేరండి ఎవరిని ఎవరో కూడా. అండ్ హ్యాపీ ఎండింగ్ని ఆపడానికి అసలు ఎవరికి అవకాశమే లేదు. పార్ట్నర్ విషయంలో, మేల్ పర్సన్ విషయంలో చేస్తున్న కుట్రలు ఫలించవు. సో టైం వేస్ట్ అండి. ఎవరైతే ఫ్యామిలీ మీద కలెక్టివ్స్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ విషయంలో ఇన్వాల్వ్ అవటం వల్ల వాళ్ళ ఎనర్జీ వేస్ట్. బెస్ట్ రిజల్ట్స్ అనేవి ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఓకేనా? హోమ్ లైఫ్ మిస్ అవ్వదు. ఇది డివైన్ బ్లెస్సింగ్. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఎనర్జీని ఎక్కడ వేస్ట్ చేయకూడదంటే కలెక్టివ్స్ మీరు అసలు ఎదురు చూడడంలో వేస్ట్ చేయకూడదు ఎనర్జీని. ఏదున్నా సరే చేసేయండి. అండ్ వర్క్ అవుతుందా అవుతుంది, లేదంటే ఇంకో పని. ఓకే, మీ యొక్క మైండ్ సెట్ని షిఫ్ట్ చేయండి.